అందరికీ నమస్కారం. నేను doctor Girish Rao, senior family physician, senior medical officer, senior diabetologist from Khammam. గత ఆరు సంవత్సరాల నుంచి మా ఋషి ఫౌండేషన్ తరఫున గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి ప్రజలందరికీ కూడా వైద్య అవసరాలు తీర్చాలన్నటువంటి ఉద్దేశంతో, తర్వాత దీర్ఘకాల కాల వ్యాధుల మీద అవగాహన కలిగించాలన్నటువంటి ఉద్దేశంతో మేము గత ఆరు సంవత్సరాల నుంచి షుగర్ వ్యాధి అవగాహన సదస్సుని నిర్వహిస్తున్నాం. ఈసారి కూడా ఈ డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రోజు నిర్వహించబోతున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఋషి ఫౌండేషన్స్ తరఫు తరఫున దీపం అనేటువంటి కాన్సెప్ట్ని మేము తీసుకొచ్చాం. Diabetes education, empowerment and motivation, ఇట్లాంటి దీపం అనేటువంటి కార్యక్రమం తరఫున మేము దీన్ని ఆ కాన్సెప్ట్తో చేయబోతున్నాం. ఈ ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో ఉచితంగా షుగర్ పరీక్షలు, బీపీ, కొలెస్ట్రాల్ పరీక్షలు మాత్రమే కాకుండా అవసరమైన వాళ్ళందరికీ కూడా ఉచితంగా మందుల పంపిణీ కార్యక్రమం కూడా మా సంస్థ తరఫున చేస్తున్నాం. ఈసారి కూడా ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు డిసెంబర్ రోజు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, గ్రామీణ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డిసెంబర్ ఇరవై ఎనిమిది ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ వైద్య శిబిరం కొనసాగుతుంది. స్థలం ఋషివనం, వందనం గ్రామం ప్రక్కన, కొదుమూరుకు వెళ్లే దారిలో, చింతకాని మండలం. డిసెంబర్ ఇరవై ఎనిమిది. Thank you.